Hi friends, this is my garden. నేనైతే gardening start చేశానండి. కొత్తగా ఏమి కొనకుండా ఇంట్లోనే పాతవి ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్, బకెట్లు పాతవి, క్యారీ బ్యాగ్స్, అలాంటి వాటితో gardening start చేశాను. ఫస్ట్ అయితే మెంతులు వేసాను. ఎవరైనా gardening start చేసే వాళ్ళకి, సింపుల్గా స్టార్ట్ చేసే వాళ్ళకి స్టార్టింగ్లో ఇది మెంతులు అయితే చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళకి gardening చేయగలమన్న నమ్మకం కూడా వస్తుంది మెంతులు వేయడం వల్ల. ఇదిగోండి మెంతులు. మెంతులు అనేది చాలా ఆరోగ్యం. మెంతులు అయినా తిన్నా, మెంతి కూర అయినా, మెంతి పొడి అయినా అంతా ఆరోగ్యం అంటారు కదా, అందుకే ఇది ఒక రాత్రిపూట నానబెట్టి వేసాను. థర్డ్ డేకి అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఫిఫ్త్ డే ఇలా ఆకులు వచ్చినాయి. కొన్నిటికి ఆకులు వచ్చినాయి, కొన్నిటికి ఇంకా రాలేదు. ఒక 2 డేస్లో అయితే ఆకుకూర రెడీ అయిపోద్ది. ఇదైతే కాకరకాయ చెట్టు అండి. కాకరకాయ చెట్టు అండ్ బీరకాయ చెట్టు రెండు కలిపి విత్తనాలు వేసాను. వేసేటప్పటికి ఇదిగో ఇలా వచ్చినాయి, రెండు కలిపేసి వచ్చినాయి. బాటిల్లో పెట్టాము. వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్ బాటిల్స్, వాటిని కట్ చేసి అందులో పెట్టామండి. పెడితే ఇదిగో ఇలా కాకరకాయ బీరకాయ రెండు వచ్చినాయి. వాటికి ఇది వల అనేది చిక్కు వల, ఈ వైరు వల అనేది బయట దొరుకుద్ది మార్కెట్లో. దాన్ని తీసుకొచ్చి ఇలా పెట్టాం, దీనికి పాకుద్దని. ఇలా ఇదిగోండి, ఇది ఇంకో బీరకాయ మొక్క. ఇదైతే వంకాయ మొక్క అండి, ఇంకా స్టార్టింగ్ ఇదిలోనే ఉంది. కాకరకాయ మొక్క అయితే చూపులకు కూడా చాలా బాగుంది చక్కగా.